టమాటా రైస్ మా మనవరాలు చేస్తుంది. ఈమె ఎవరో కాదు, చెర్రీ వాళ్ళ పిన్ని.
హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? టమాటా రైస్కి తగినంత ఆయిల్, బిర్యానీ ఆకు, స్టార్ పువ్వు, పట్టా మొగ్గ, ఏలక్కాయలు, అనాస పువ్వు వేసేస్తున్నా. తరిగిన ఎర్రగడ్డ, పచ్చిమిరపకాయ వేసేద్దాం. పుదీనా ఆకు వేసేసుకుందాం. ఎర్రగడ్డలు వేగిపోయాయి. అల్లం పేస్ట్ తగినంత వేసేసుకుందాం. మసాలా వేగిపోయింది. ఇప్పుడు టమాటా పేస్ట్ వేసుకుందాం. తగినంత ఉప్పు వేసుకుందాం. టమాటా రైస్లోకి తగినంత కారం వేసుకుందాం. పసుపు కొద్దిగా, కొంచెం పెరుగు వేసుకుందాం. మసాలా మొత్తం వేగిపోయింది. ఒక గ్లాస్ బియ్యానికి 2 గ్లాసులు నీళ్ళు పోసేసుకుందాం. ఒక దబ్బ నిమ్మకాయ పిండుకుందాం. నీళ్ళు తేలిపోయాయి. ఇప్పుడు బియ్యం పోసేస్తున్నా. మెంతాకు పొడి వేసేసుకుందాం. వేయించుకున్న జీడిపప్పు పేస్ట్ వేసేసుకుందాం. ఒక 10 నిమిషాలు మూత పెట్టేసుకుందాం. టమాటా రైస్ అయితే అయిపోయింది. ఇప్పుడు లాస్ట్గా కొంచెం కొత్తిమీర వేసుకొని టమాటా రైస్ స్మెల్ అయితే సూపర్గా వస్తుంది. లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.